అండి. ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి.
అందరికీ నేను నమస్కారం చెబుతూ, ఇన్ని సంవత్సరాల పాటు నన్ను ఆదరించారు. అందుకని ఈ సంవత్సరం ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి నేను చనిపోయేదాకా నా బిడ్డల కోసం, నా కుటుంబం కోసమే నేను బతుకుతా. ఏ రాజకీయాల గురించి నేను మాట్లాడను, ఏ ఒక్క రాజకీయాల గురించి కూడా మాట్లాడను, మాట్లాడను, మాట్లాడను. ఇక లైఫ్లో ఏ రాజకీయాల గురించి నేను వెళ్ళను. ఈ రోజు నుంచి ఇది ఉంది. నాకు యాక్చువల్గా నాకు 2 గంటలు 3 గంటలు కూడా మంచి డబ్బులు ఇస్తారు వెళ్తే. ఇప్పుడు నేను డింగ్ డాంగ్ ప్రోగ్రాం పెట్టా, అది కూడా రాజకీయ సంబంధమైంది కాబట్టి ఈ రోజు నుంచి దాన్ని కూడా నేను వెళ్ళా, దాన్ని కూడా నేను వెళ్ళను. సాక్షి వాళ్ళకి మీ పాద.
వైఎస్ఆర్సీపీ పెద్ద ముత్తైదు పోసాని కృష్ణమురళి ఇవాళ గుండెలన్నీ కూడా ఎక్కడికో జారిని, మరి ఎందుకు జారినాయో ఏంటో తెలియదు. ఒకప్పుడు ఎవరైనా సరే బాల్తో బరాబర్ అనేవాడు. ఏది ఆ వైఎస్ఆర్సీపీ అండ చూసుకొని, జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని, జగన్మోహన్ రెడ్డి ఏదో పీకి వీడి మొహాన్ని వేస్తాడని చెప్పేసి అసలు నానా బూతులు, ఒక మనిషి కింద కూడా లెక్క కాదు వీడు. ఒక రకంగా మాట్లాడుకోవాలంటే మనిషి కింద కూడా లెక్కలో తీసుకోకూడదు మనం. అట్లాంటి క్యారెక్టర్ కలిగినోడు ఈ పోసాని కృష్ణమురళి. వీడికి సినిమాలో ఏదైతే క్యారెక్టర్లు ఇస్తారో, కొజ్జా క్యారెక్టర్లు, శాడిస్ట్ క్యారెక్టర్లు, ఆడ క్యారెక్టర్లు, దొంగ క్యారెక్టర్లు ఎట్లా ఇస్తారో అట్లానే జగన్మోహన్ రెడ్డి వీడిని ఎంచుకొని నేను అతను ఇతను అని మాట్లాడదలుచుకోవట్లే. ఎందుకంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల్లో ఎవరైతే బూతులు మాట్లాడతారో, ఎవరైతే అవతల మనిషిని కించపరుస్తారో వాళ్ళకంటే కూడా ఇతనంటే నాకు చాలా చాలా కోపం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని, పవన్ కళ్యాణ్ తల్లిని, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని, పిల్లల్ని నానా చండాలం ఎవరు ఇంతవరకు ఈ భూప్రపంచం మీద పుట్టిన వాళ్ళు ఎవరు కూడా అన్ని మాటలు మాట్లాడి ఉండరు. జగన్మోహన్ రెడ్డి వీడి చేత అన్ని మాటలు మాట్లాడిచ్చాడు. ఆ ఛానల్ వాళ్ళని ఈ ఛానల్ వాళ్ళని అడుక్కొని ఇప్పుడు వీడు పెద్ద బిల్డప్ అంతా నేను మారిపోయాను, నేనేమి ఇప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళట్లేదు, ఎవరి గురించి మాట్లాడట్లేదు అని చెప్పేసి ఈ మీడియాలని పిలుచుకొని వాళ్ళ ముందు అసలు నేను ఆండ్రాయిడ్ మొబైలే వాడట్లేదు, ఇదిగో ఈ కీప్యాడ్ ఫోను, కీప్యాడ్ మొబైల్ వాడుతున్నాను అని ఒకరి చేత ఈ ఎవరో మరి అసలు చెప్పాలంటేనే సిగ్గుచేటుగా ఉంది. ఎందుకు ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు ఈ మీడియా వాళ్ళు, నాకు అర్థం కావట్లా. అయితే ఆ కీప్యాడ్ ఫోన్ వాడుతున్నాడు, అసలు ఎవరైనా ఇట్లాంటి ఫోన్ ఇప్పుడు దాకా వాడుతున్నారా? ఇంత పెద్ద మనిషి, ఇంత పెద్ద లెవెల్లో ఉన్న మనిషి కీప్యాడ్ ఫోన్ వాడుతున్నాడు అంటున్నారు. అరే బాబు, నువ్వు ఇప్పుడు నిన్ను పిలిపించుకొని చూపిస్తున్నాడేమో, గత 4 సంవత్సరాల నుంచి ఈ రాజకీయాల్లో వీడి క్యారెక్టర్ మొత్తం జనాలన్నీ చూస్తున్నారు. నువ్వు ఇప్పుడు ఏదో కొత్తగా ఏదో వీడు శ్రీరామచంద్రుడు హరిశ్చంద్రుడు అన్నట్టుగా నువ్వు చూపించాల్సిన అవసరం లేదు. ఆ చూపించే వాళ్ళు కూడా ఫాల్స్ అయిపోతారు. ఎవ్వరు కూడా వాడి దగ్గరికి కూడా వెళ్ళబాకండి. ఎందుకంటే రేపు మాపో వీడిని మూసేసే పరిస్థితి. అది తెలుసుకొని ఎంతమందిని అన్నాడయా బిఆర్ నాయుడిని ఎన్ని మాటలు అన్నాడు, TV5 ఆయన్ని ఎన్ని మాటలు అన్నాడు, అరే అన్నాడా, ఒరే అన్నాడా, అక్కలు ఆలీలు తిట్టాడా, ఆయన సాంబశివరావు గారిని ఎన్ని అన్నాడు. అందుకని మీడియా వాళ్ళు ఎవరు కూడా ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయబాకండి. మరి మనకి మనకి ఒక అండర్స్టాండింగ్ లేకపోతే ఇట్లాంటి వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు, మనలాంటి వాళ్ళని ఎర్రిగొర్రెలాగా వేస్తూనే ఉంటాం. అయితే ఈ టాపిక్లోకి వస్తే పవన్ కళ్యాణ్ గారిని నానా రకాల బూతులు, అసలు వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడన్నా కోపం వచ్చి కూడా అట్లాంటి మాటలు మాట్లాడి ఉంటారు. అట్లాంటి బూతులు మాట్లాడి చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని అసలు నానా రకమైన పదజాలాలతో మాట్లాడిన ఏకైక వ్యక్తి ఈ పోసాని కృష్ణమురళి. వీడిని మామూలుగా అసలు మామూలుగా చూపించకూడదు. నేను విన్నా ఈ మధ్య ఏదో హార్ట్ అటాక్ వచ్చింది, సర్జరీ చేయించుకున్నాడు అని చెప్పేసి ప్రచారం చేస్తున్నాడు. మరి నిజం అబద్ధమో తెలియదు మనకి, ఇది విన్నాను నేను. అట్లా అయినా వదిలేస్తారని చెప్పేసి అనుకుంటే అట్లా కూడా వదిలిపెట్టేయట్లేరు. మన మీద అక్కడక్కడ కేసులు పెడుతున్నారు, రేపు మాపు ఎత్తేస్తారు, జగన్ భాషే ఎత్తేస్తారు. అందుకని ఇట్లా మీడియా వాళ్ళని పిలిపించుకొని, అయ్యా నాకు తప్పు అయిపోయింది, నేను ఏ రాజకీయ నాయకుల గురించి మాట్లాడను, ఏ రాజకీయాల్లోకి వెళ్ళను, ఇప్పటి నుంచి నా భార్య నా పిల్లలు ఇదే నా జీవితం అని లంగా మాటలు మాట్లాడుతున్నారు లంగా యదవ. ఎందుకంటే ఒక పెద్ద మనిషి అట్లా మాట్లాడాలన్నా కూడా మనం వెనకాడాల్సి వస్తుంది. కానీ ఇట్లాంటి వాడికి ఎన్ని మాట్లాడినా కూడా ఎన్ని చేసినా కూడా తప్పులేదు. అతి భయంకరమైన తిట్లు తిట్టాడు పవన్ కళ్యాణ్ గారిని. ఎవరు వదిలేసినా కూడా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంటారు చూసారా, అది నీకు 100కి 100% చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఈ విషయంలో నిన్ను తీసుకెళ్ళటం, నిన్ను ఎత్తేయటం మాత్రం ఖాయం. నీ మీద అన్ని కేసులు పెడుతున్నారు, నీకెందుకురా చేతకానోడి పెద్ద మొగోళ్ళలాగా. రాజకీయం అంటే 5 సంవత్సరాలు టీడీపీ వాళ్ళు నాయకత్వం లేకపోయినా, పార్టీ ఓడిపోయి ఉన్నా దేనికి వెనకాడకుండా ముందుకు సాగారు. ప్రజల కోసం పోరాటం అంటే అట్లా ఉండాలి, అంతేగాని పార్టీ ఉందనగానే లగోమని వచ్చేసి వాడి సంక నాగుతా వాడు ఏది చెబితే స్క్రిప్ట్లు అవి రాసుకొని నువ్వు మీడియా ముందుకు వచ్చి ఇట్లాంటి మాటలు మాట్లాడేది ఎవ్వరూ మర్చిపోరు. అందరూ రోజు చూస్తున్నారు నీ వీడియోలు, నువ్వు గతంలో మాట్లాడిన వీడియోలు రోజు చూస్తున్నారు, నిన్నెట్ట మర్చిపోతారు? ఒకవేళ పోలీసులు నిన్ను తీసుకెళ్ళకపోయినా కూడా జన సైనికులు మాత్రం ఎవ్వరూ ఊరుకోరు, నీకు ఉండి ఖాయం అది. నువ్వేదో రాజకీయ నాయకుడిని, నేను రాజకీయవేత్తని అన్నట్టుగా పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడావు. పార్టీ తుస్సుమని పోయి గట్టిగా 3 నెలలు 4 నెలలు కావట్లా, అప్పుడే ఒక్కొక్కడు ఒంట్లో సారం మొత్తం దిగిపోతుంది. ఏది పోలీసులు తీసుకెళ్ళక ముందే, ఇంకా తీసుకెళ్తే మీ బతుకులు ఎట్టా ఉంటాయిరా? ఎప్పుడు కూడా రాజకీయంలోకి వచ్చేవాడు ప్రజలకు ఏమన్నా చేద్దామని చెప్పి రండి, అంతేగాని నాయకుడు సంఖ నాకటానికో, ఆ ప్రభుత్వ హయాంలో ఉందని వాళ్ళ సంఖ నాకటానికో ఇంకోటి ఏదో చేయటానికో రాబాకండి. రాజకీయం అంటే ఓన్లీ ప్రజల కోసమే, సొసైటీ కోసమే. ఏదన్నా చేయదలుచుకుంటే రండి, లేకపోతే ఇట్లాంటి మాటలు మాట్లాడి రేపు ప్రభుత్వం మారిన తర్వాత మీ పరిస్థితులు ఏంటి? ప్యాలెస్లో బాగానే ఉన్నాడు కూర్చొని, అతను బాగానే ఉన్నాడు, మీరందరూ సంకనాగిపోయేది. మాట్లాడదలుచుకుంటే వివరంగా మాట్లాడండి, దేని మీద కంటెంట్ ఉంటే దాని మీద వివరంగా మాట్లాడండి, ప్రభుత్వాన్ని అడగండి, అంతే తప్ప ఇట్లాంటి గలీజ్ మాటలు మాట్లాడి పోసాని కృష్ణమురళికి, శ్రీరెడ్డికి ఇట్లాంటి వాళ్ళందరూ అడుక్కుంటున్నారు చూసారా? ఇప్పుడు అయ్యా బాబు మమ్మల్ని క్షమించండి, కాపాడండి అని చెప్పి అడుక్కుంటున్నారు చూసావా? అట్లా పరిస్థితి రానిచ్చుకోబాకండి ఏ నాయకుడు కూడా. రాజకీయం అంటేనే ఓటములు గెలుపు అనేది సహజం. ఎవరు ఓడిపోతారు, ఎవరు గెలుస్తారు ఎవరికి తెలియదు, అదంతా ప్రజల చేతుల్లో ఉంది. అందుకని ఇట్లాంటి పోసాని కృష్ణమురళి అనే కుక్కలాగా ఎవరు మాట్లాడబాకండి. మళ్ళీ వాడు అర్థిస్తున్నాడు చూసారా, అట్లాంటి పరిస్థితికి ఎవరు రాబాకండి. చక్కగా ఏమన్నా అవసరం ఉంటే అడగండి, ప్రశ్నించండి, అంతే తప్ప బూతులు బూతులు మాట్లాడవద్దు ఎవ్వరు కూడా. దయచేసి ఇట్లాంటి పరిస్థితికి దిగజారిపోవద్దు. ఎవరిని ఎవరు కాళ్ళు పట్టుకుని బతిలాడినా ఇట్లాంటి వాళ్ళని క్షమించేది లేదు, క్షమాపణ అనేది లేదు. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది.